నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. ఏపీలో పోలీసుల అధికారులు ఎవరైతే ఉన్నారో వారు వైసీపీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు, ప్రభుత్వ అధికారులాగా కాదనే విమర్శలు అయితే ఎదుర్కొంటున్నారు. అయితే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొన్ని నియమాలు, నిబంధనలు ఉంటాయి, వాటిని పాటించాలని చెప్పినా కానీ పాటించకుండా స్టిల్ వైసీపీ ప్రభుత్వానికి బానిసల్లాగా పనిచేస్తున్నారు అన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి ఇప్పుడు నామినేషన్లు కూడా వచ్చాయి, కోడ్ కూడా స్టార్ట్ అయిపోయింది, కొన్ని చర్యలు అయితే తీసుకున్నారు, సస్పెన్షన్ చేశారు, బదిలీ చేశారు. ఇప్పటికేమైనా మారారా? మరి పోలీసుల వైఖరి ఏమైనా మారిందా? ఎలా జరుగుతుంది, ఏముంది అనే అంశాల మీద ఇవాళ మనతో పాటు ఉన్నారు పొలిటికల్ Analyst Adusumalli Srinivas గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఎన్నికలు ఇంకా మే 13 ఎలక్షన్ కోడ్ అయితే స్టార్ట్ అయ్యి చాలా రోజులైంది. అప్పుడు అసలు సరిగ్గా వినలేదు పోలీసులు, ఎప్పట్లాగానే ఉన్నారు అన్నారు. మరి ఇప్పుడు కొన్ని చర్యలు తీసుకున్న తర్వాత, నామినేషన్ల పర్వం మొదలైన తర్వాత వీళ్ళ వైఖరి ఏమైనా మారిందనిపిస్తుందా మీకు?
అంటే మీకు బాగా మారినట్టు ఏం కనిపించట్లేదు. యాక్చువల్గా అధికార యంత్రాంగం వ్యవస్థలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నతాధికారులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి భయపడో ప్రలోభపడో అభిమానంతో దేంతో మొత్తం మీద అతనికి అనుకూలంగా ఉన్నారు. కొంతమంది న్యూట్రల్గా ఉన్న వాళ్ళు మౌనంగా ఉన్నారు. నిజాయితీగా ఉండాలనుకున్న వాళ్ళు మౌనంగా ఉన్నారు. మౌనంగా ఉండకూడదు కానీ మౌనంగా ఉన్నారు. అదే పైనుంచి కింద దాకా ఉంది. ఇంకా చెదురుమదురుగా ఘటనలు కనపడుతూ ఉన్నాయి. కొంతమందిని మార్చారు. ఆ మార్చిన హెచ్చరికగా కనిపిస్తుంది. క్రాంతిరాణ తాత ఇలాంటి వాళ్ళందరినీ తీసేశారు. అసలు సిఎస్ని మార్చాలి. చీఫ్ సెక్రటరీ మారితే వాళ్ళకి ఒక హెచ్చరిక వెళ్తుంది, జాగ్రత్తగా ఉండాలి రా బాబు అని. నిన్న మొన్న పోలీసులు, ఇప్పుడు నిన్న నామినేషన్లు గేయడానికి వెళ్ళినప్పుడు పోలీసులు వాళ్ళ ఓవర్ యాక్షన్ అలాగే ఉంది.
పిహెచ్డి రామకృష్ణని కొత్తగా అపాయింట్ చేశారు.
ఇప్పుడు అది కమిషనరు, విజయవాడ కమిషనర్ అక్కడి వరకు పరిమితం. అలా కాకుండా ఓవరాల్గా నామినేషన్లు వేయటానికి వెళ్ళినప్పుడు ఎంఆర్ఓలు ఆర్ఓల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పోలీసులు ఓవర్ యాక్షన్ ఆగలేదు. అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు వాళ్ళ కార్లు అక్కడ దాకా లోపల పోనివ్వటం, tdp వాళ్ళు ఇక్కడే ఆపడం, అలాంటి కాడికి 2-3 కోటింగ్ ఇచ్చారు వాళ్ళకి. అలా చేస్తే గొడవలు అయినాయి. ఇది మారాలి. ఇది దీని కారణం ఏంటనుకుంటున్నానంటే వైసీపీ వాళ్ళు గట్టిగా డబ్బులు పడేసారేమో అనుకుంటున్నాను. ఇది ఓపెన్ సీక్రెట్. స్టేషన్ స్టేషన్ కొనిపడేస్తారు. వాళ్ళు కూడా వద్దనకుండా తీసుకుంటారు, భలే ఉన్న భలే వస్తుందిరా బాబు అని. ఇది ఎలా చెప్తే వాళ్ళు ఓపెన్గా బాధపడతారు. కానీ tdp వాళ్ళు కూడా కొనేసుకోవాలి అంతే. దీన్ని మనం చేసేది ఏమి లేదు. దాన్ని అరికట్టాలంటే వీళ్ళు కూడా అదే దారిలో పోవాలి. అప్పుడు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకున్నాం కాబట్టి న్యూట్రల్గా ఉంటారు. ఇంకా మీరు న్యాయాన్ని ధర్మాన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలంతే. ఎందుకంటే అలాగే అయిపోయింది. మనుషుల్లో ఆ స్వార్థం పెరిగింది. వాళ్ళు ఏమనుకుంటారు, నువ్వు ఓట్లు డబ్బులు తీసుకుని ఓట్లు వేయట్లేదా, ఏమి ఎందుకు తీసుకోకూడదు? ఇప్పుడు ఓటు వేయటం అనేటువంటి పవిత్రమైన బాధ్యత, ప్రజాస్వామ్యంలో ఓటు పునాది. నువ్వు బాధ్యతగా ఓటు వచ్చి ఓటు వేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. దానికి డబ్బులు తీసుకోవడం పెట్టి అది నీ డ్యూటీ.
డబ్బులు తీసుకుంటున్నారు కదా, బతిమాలాల్సి వస్తుంది కదా, ప్రలోభ పెట్టాల్సి వస్తుంది కదా, దానికి లంచాలు తాయిలాలు ఇవ్వాల్సి వస్తుంది కదా. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళు ఒక్కళ్ళే దొబ్బేస్తున్నారు, మనం ఎందుకు దొబ్బకూడదన్న ఆలోచన వస్తుంది ప్రతి ఒక్కటికి. ఇప్పుడు ప్రజలను బట్టి కూడా పోలీసులు వ్యవహరిస్తారు. ఇప్పుడు పోలీసులు కూడా చాలా మంచిగా చెప్పి చూసేయడానికి ఇప్పుడు సపోజ్ ట్రాఫిక్ ఆపుతాడు, డైవర్షన్ చెప్తాడు, ఇలా పక్క నుంచి వెళ్ళాలి, అక్కడ ఏదో గొయ్యి పడింది లేకపోతే ఏదో ఉంది అందుకని డైవర్షన్ అని చెప్తాడు. మనం వాళ్ళు మర్యాదగా వచ్చి సార్ ఇక్కడ ఇలా దారి లేదు, ఇక్కడ డైవర్షన్ అలాగే వెళ్ళిపోండి అంటే మీరు వారితో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటారు. ఏంటి ఇలాగ వెళ్తారు, లాంగ్ అయిపోద్ది, ఇలా ఎందుకు ఆపుతున్నారు ఏంటి అని ప్రశ్న ఆర్గ్యుమెంట్ చేస్తారు. అదే వాడు లాఠీ అన్నాడు అనుకో, దెబ్బ నోరు మూసిపోతారు. అందుకుని వాళ్ళు కఠినంగా వ్యవహరిస్తారు ఒకసారి. అర్థమైందా? వాళ్ళు అయ్యా బాబు అని చెప్తే వినరు జనం కూడా, ఆర్గ్యుమెంట్ చేస్తారు. జనంలో కూడా మార్పు ఉండాలి. ఇప్పుడు ఎండలో పడి ట్రాఫిక్ పోలీసులు ఎండలో పడి ట్రాఫిక్ వాహన క్రమబద్ధీకరిస్తూ ఉంటారు. అప్పుడు నువ్వు వెళ్తే వెళ్తే బోర్డును ఖర్చు పెట్టుకుంటావు, 4 మజ్జిగ ప్యాకెట్లు ఎట్టుకెళ్ళి అన్నయ్య తాగని ఇచ్చావనుకో, వాడికి ఎంత సొంత చెప్తాడో. కొంచెం కఠినంగా మాట్లాడటం తగ్గించుకుంటారు బాబు, ప్రజలు మనల్ని అభిమానంగా చూస్తున్నారు బాబు, ఇప్పుడు నువ్వు నన్ను మంచోడు అనుకున్నావు అనుకో, నేను మంచోళ్ళగా నటించాలి కనీసం నేను, అవునా కదా? వాళ్ళు అలాగే చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో పోలీసులు కక్కుర్తి పడతారు. మామూలుగానే వాళ్ళకి ఒక రకంగా అహంకారం ఉంటుంది, ఆ డ్రెస్ మీద పడగానే ఒక రకంగా నేను సూపర్ అనుకుంటారు. పైగా డబ్బులు లాగేయటం అనేటువంటిది వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు అది పెద్ద తప్పు అనిపించదు వాళ్ళకి, ఎందుకంటే ఆ పై ఆఫీసర్లు లేకపోతే రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు అలా రకరకాల దందాలు చూసిన తర్వాత మనం తీసుకుంటే తప్పు అనుకుంటారు. ఇదంతా మారాలంటే చాలా పని చేయాలి. ఇప్పుడు బాగా పురాతన వస్తువు ఎక్కడో భూమిలో దొరికిందని శుభ్రం బ్రష్లు ఇచ్చి తుడిసి తుప్పు గప్ప తీసి మళ్ళీ పెయింట్ వేస్తారు చూడు, అలా అంత ప్రక్షాళన చేయాలి దీన్ని.
కదా. మొత్తం ప్రక్షాళన చేస్తే కానీ ఈ వ్యవస్థ మారదు.
మామూలు ప్రక్షాళన కాదు ఇది, వ్యవస్థ మారాలి. ప్రక్షాళన చేయాలంటే మనమే మళ్ళీ ప్రజలే జాగ్రత్తగా ఏడుపు మోగం వేసుకున్నాడు మా బాబుని చంపేయడని ఓటు అడిగినోటికి ఓటేయకూడదు. ఇలాంటివి ఉంటాయి బోళ్ళండి. జాగ్రత్తగా ఎవడు పనివాడు, ఎవడు పనికి మాలినాడు, ఎవడు కూల్చేవాడు, ఎవడు నిర్మించేవాడు, ఎవడు భవిష్యత్తు కష్టపడుతున్నాడో ఇవన్నీ చూసుకుని జాగ్రత్తగా ఓట్లు వేసుకుంటే అప్పుడు కులము, మతము, ప్రాంతం, ఈడు మావోడు, మా కులపోడు, మా ప్రాంతం వాడు ఇలాంటివి ఆలోచించకూడదు. అప్పుడు మారుతుంది సిస్టమ్. అర్థమైందా? ప్రజలు ఎప్పుడైతే నిజాయితీగా ఉన్నారో ప్రజలు నిజాయితీగా ఉన్నారు, మనం కూడా నిజాయితీగా ఉండాలి అనిపిస్తుంది. అది గాలికి తిరుగుతుందో అనుకో, ఇంకొకటి ప్రతిపతలో కూర్చుంటుందా, దాని అంకలు దిగిపోద్ది. లేకపోతే ఒకడు పోరంబోకి బతుకుని తిరుగుతున్నాడు, ఇంకోటి శుభ్రంగా బొట్లెట్టు కూర్చుంటాడా, ఆడిపోతాడు ఆడంకల్లా. చెట్టు ముందా విత్తు ముందా అన్నట్టు ఉంటుంది. పోలీసులైనా, అధికారులైనా, రాజకీయ నాయకులైనా, ప్రజలైనా ఈ ఎన్నికల్లో ప్రజలు కూడా తిరగబడాలి. పోలీసుడు అంటే చంద్రమండలం నుంచి ఏం రాలేదు, అతను రూల్ బ్రేక్ చేసి మాట్లాడితే ఎవడరా నువ్వు బూతులు తిట్టడానికి ముఖం పగిలిపోద్దని చెప్పాలా? ఆ ధైర్యం చెయ్యు, మళ్ళీ చేయాలి కదా మనం. ఇప్పుడు నిన్ను ఎవడన్నా తప్పు మాట్లాడితే ముఖం పగిలిపోద్దని ఎందుకు చెప్పలేవు నువ్వు? అతని చంద్రమండలం నుంచి ఏం రాలేదు కదా.
అవునా కదా? అంటే నీ లోపల గుబులు ఉంది, భయం ఉంది, నువ్వు అనవసరంగా అతనికి ఎక్స్ట్రా ఆపాదిస్తున్నావు, అతనికి లొంగు ఉంటున్నావు. నువ్వు ఎందుకు ఉండాలి? నువ్వు తప్పు చేయనప్పుడు, అవతల నిన్ను దుర్భాషలు ఆడుతున్నప్పుడు, నీ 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 పట్ల దురుసుగా వ్యవహరిస్తున్నప్పుడు పేలిపోద్దు ముఖం అని చెప్పాలి. ఆ ధైర్యం నీకు రావాలంటే నువ్వు నిజాయితీగా ఉండాలి. నువ్వు కులమో మతమో చూడకుండా ఎన్నుకోవాలి నీ పరిపాలకుడిని. మరి ఈడు ఉంటాడా? అలా ఉండడం ఇదనమాట అది.
Right sir, thank you.